నమస్కారం, welcome to GK News 9.
Karimnagar, Adilabad, Nizamabad, Medak ఉమ్మడి జిల్లాల MLC ఎన్నికల వేడి రోజు రోజుకు ఎక్కువవుతుంది. ఈ నేపథ్యంలో స్వతంత్ర ఎమ్మెల్సీగా బరిలో ఉన్నటువంటి లైశెట్టి హరికృష్ణ మనతో ఉండడం జరిగింది. హరికృష్ణ గారు, అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే ఈ పట్టభద్రుల ఎలక్షన్ అనేది 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పెద్ద వ్యవస్థ ఇది. చట్టాలు శాసనాలు చేసేటువంటి ఎలక్షన్ ఇది. అంటే మామూలు ఎమ్మెల్యే ఎలక్షన్ అట్లా కాకుండా ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది, ఏరియా పెద్దది, 4 ఉమ్మడి జిల్లాలు అంటే కొత్త 8 జిల్లాలకు సంబంధించినటువంటి పరిధి అది. అయితే ఇందులో పోటీ చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? అంతకుముందు ఏంటంటే అసలు మీ విద్యార్హతలు ఏంటి, మీకున్న అర్హతలు ఏమిటి, అంటే మీ యొక్క ఆలోచన విధానం ఏంటో ఒకసారి చెప్పండి.
అంటే ప్రస్తుతం మొదటగా నేను పెరిగిన నేపథ్యం కానివ్వండి, లేదంటే నేను పనిచేసిన నేపథ్యం మీకు తెలియజేయాలనుకుంటున్నా. నేను ఎంటెక్ పూర్తి చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఒక కాలేజీలో పనిచేసినాను. కాలేజీలో పనిచేసిన తర్వాత అప్పటి వరకు నేను 10th నుంచి కానివ్వండి, విద్యాభ్యాసం ప్రాథమిక విద్యాభ్యాసం నుంచి మొదలు పెడితే ఉన్నత విద్యాభ్యాసం కానివ్వండి, తర్వాత ఇంటర్మీడియట్, బీటెక్, ఈ విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు నేను కొన్ని గుర్తించాను. అందులో ప్రధానంగా ఏంటి అని అంటే ఉన్నత విద్య. ఎప్పుడైతే నేను బీటెక్ కంప్లీట్ చేశానో నా ఉపాధి అవకాశాల గురించి అప్పటి వరకు పరిస్థితి ఎట్లా ఉండే అంటే, నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు, సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఎవరో వస్తారు, మనకు రిలేటివ్స్ ఉంటారు, లేకపోతే మన సర్కిల్లో ఉంటారు, వాళ్ళు మనల్ని తీసుకెళ్తారు, మనకేదో ఎంప్లాయ్మెంట్ ఇస్తారు అన్న ఒక ఆలోచనలో ఆ దృక్పథంలో నేను కొనసాగాను. కొనసాగిన తర్వాత ఒకసారి నేను కోర్స్ ఫినిష్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత నేను ఉపాధి అవకాశాలు వెతుక్కోవడానికి నాకున్న నైపుణ్యాలను పట్టుకొని నేను మార్కెట్కి వెళ్ళేసరికి అలా ఆ అవకాశాల దగ్గరికి నేను వెళ్ళలేకపోయాను. దీనికి కారణం ఏందని నేను ఆలోచించినప్పుడు ఏంటంటే, నాకు విద్య అయితే ఉంది, నాలెడ్జ్ అయితే ఉంది, బట్ ఉద్యోగానికి కావాల్సిన నైపుణ్యాలు అనేవి మెరుగుపరచుకోవడంలో నేను వెనుకబడ్డాను. అదే కాకుండా ఆపర్చునిటీస్ దగ్గరికి నన్ను తీసుకెళ్లే వాళ్ళు కానీ తీసుకెళ్లే అవకాశం కానీ నాకు లేకుండా పోయింది. సో ఇదే పరిస్థితి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న నిరుద్యోగులు కూడా ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం డిగ్రీ కానివ్వండి, బీటెక్ కానివ్వండి, వివిధ కోర్సులు చేస్తూ ఉన్నారు. ఏ కోర్సులు చేసినా IT రంగం వైపు అడుగులు వేయాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఒక ఐటీఏ ఉందా అంటే కాదు. టెక్నాలజీ అనేది ఎవల్యూషన్ జరుగుతూ ఉంది, కానీ వివిధ రంగాలు ఉన్నాయి. ఇంజనీరింగ్తో పాటు మెడిసిన్ ఉంది, డాక్టర్ ఉంది, సారీ సబ్జెక్టు కరెక్షన్, ఇంజనీరింగ్ ఉంది, మెడిసిన్ ఉంది, లా ఉంది, జర్నలిజం ఉంది, అటు గవర్నమెంట్ సెక్టార్ ఉంది, ఇటు ఎంటర్ప్రీనియర్షిప్ కూడా చేయొచ్చు, యంగ్ బిజినెస్ ఆపర్చునిటీ, యంగ్ ఎంటర్ప్రీనియర్స్కి కూడా అవకాశం ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఒక మూస ధోరణిలో మన విద్యా విధానం అనేది వెళ్తూ ఉంది. ఉద్యోగ నైపుణ్యాలు కూడా ఆ రంగంలోనే వెతుక్కునే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో వీటన్నిటిని నేను తెలిసిన వాడిగా, వీటిలో ఉన్న సమస్యల్ని నేను చూసిన వాడిగా, ఇది ప్రస్తుతం ఎదుర్కొంటున్న నిరుద్యోగులు కానివ్వండి, పట్టభద్రులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వారికి పరిష్కారం చూపెట్టాలి. నేను ఎదుర్కొన్న పరిస్థితులు వాళ్ళు ఎదుర్కోకుండా ఉండాలంటే వాళ్ళకి ఇంకా మెరుగైన వనరులు కానివ్వండి, శిక్షణ కానివ్వండి, నైపుణ్య అభివృద్ధి కానివ్వండి జరగాలి అని అంటే అదేదో ఒక వ్యవస్థ ద్వారా సాధ్యమవుతుందని నేను నమ్ముతున్నాను. అందులో భాగంగానే ఈ పట్టభద్రుల MLCలో స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఇంకొకటి మీరు అన్నారు, భౌగోళికంగా చూస్తే ఉమ్మడి జిల్లాల పరిధి అనేది చాలా పెద్దది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ అనేది చాలా పెద్ద పరిధిలో ఉన్నారు. అండ్ ఇక్కడ గ్రాడ్యుయేట్స్ జనాభా కనుక చూస్తే, అంటే పట్టభద్ర ఓటర్లుగా రిజిస్టర్ చేసుకున్న సంఖ్య కనుక చూస్తే 3,50,155 చిల్లర ఓటర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కరెక్ట్గా వారికి ఏం కావాలి, వారు ఎటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు, ఒక విద్యా రంగం నుంచి వెళ్ళి ఒక ఉద్యోగ రంగంకు మలిగే క్రమంలో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనేది వాళ్ళకు విదితమే. అట్లాంటి సమస్యల్ని ఎవరు వారి గొంతు ద్వారా ప్రశ్నిస్తారు, ఎవరైతే వీటిని పరిష్కరిస్తారు అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా నేను సైతం నా ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వారి గొంతుకగా వాళ్ళ సమస్యలను ప్రశ్నించే గలంగా నిలబడడానికి నేను ఇవాళ సిద్ధంగా ఉన్నాను.
హరికృష్ణ గారు, మీకు అంటే మీ జన్మస్థానం ఎక్కడ, మీ విద్యార్థులు మీరు ఎక్కడెక్కడ, అంటే మీ స్టడీ ఏ ఊర్లో ఎంతవరకు జరిగింది, అంటే గ్రామీణ స్థాయిలో జరిగిందా, పట్టణ స్థాయిలో జరిగిందా, 10th వరకు ఎక్కడ జరిగింది, ఇంటర్ అండ్ డిగ్రీ, డిప్లొమా ఇట్లాంటి ఎక్కడెక్కడ జరిగింది ఒకసారి చెప్పాలి.
ఉన్నత విద్యాభ్యాసం కూడా మ్యాక్సిమం నా ఎడ్యుకేషన్ మొత్తం కరీంనగర్లోనే జరిగిందన్న. ఎందుకంటే నాకు అందుబాటులో ఉన్న వనరులు కానివ్వండి, నేను పెరిగిన నేపథ్యం, సామాజిక నేపథ్యం కానివ్వండి, నా తల్లిదండ్రుల నేపథ్యం కానివ్వండి, మా ఉన్నత విద్యాభ్యాసం కరీంనగర్లోనే జరిగింది. శారదా విహార్ ఉన్నత పాఠశాలలో చేసుకున్నాను. తదనంతరం ఇంటర్ గ్రాడ్యుయేషన్ చేశాను. గ్రాడ్యుయేషన్ బీటెక్లో మెకానికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన అనంతరం అప్పుడున్న అవకాశాల నేపథ్యంలో నేను ఒక లెక్చరర్గా మారాను. నాకున్న జ్ఞానాన్ని విద్యార్థులకు బోధించే ఏర్పాటు చేసుకున్నాను. అట్లాంటి అవకాశం నాకు వచ్చింది. దాని తర్వాత ఎంటెక్ కూడా పర్సూ చేశాను, మెషిన్ డిజైన్ చేశాను. తదనంతరం ఉన్నత చదువులకు కూడా వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో విద్యార్థులను సంస్కరించే అవకాశం ఉన్న ఉపాధ్యాయ వృత్తి నుంచి వెళ్ళి జర్నలిజం అనేది నన్ను ఆకర్షించింది.
ఈ ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక తరగతి గదిలో ఉన్న ఒక 40 నుంచి 50 మంది విద్యార్థులను మార్చే విధంగా ఉపయోగపడినప్పుడు ఈ మార్పు అనేది ఇంకా ఎక్కువ పరిమాణంలో కనిపించాలి అని అనుకున్నప్పుడు వివిధ వ్యవస్థల పైన అన్వేషణ కొనసాగింది. అందులో నాకు జర్నలిజం అనేది ఒక చుక్కనిలాగా కనిపించింది. ఆ జర్నలిజంని వృత్తిగా చేపట్టిన తర్వాత నాదైన శైలిలో నేను కథనాలు రాశాను. నన్ను కదిలించిన ప్రతి అంశాన్ని పేపర్ పైన పెట్టాను. వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను. వాటికి పరిష్కారాలు కనుగొనే క్రమంలో నాదైన ప్రయత్నాన్ని నేను చేశాను. దాని తర్వాత ప్రస్తుతం నేను న్యాయవాద వృత్తిలో కొనసాగుతా ఉన్నాను. న్యాయవాద వృత్తిలో కొనసాగడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క ఇబ్బందులు పడ్డాను నేను. అంటే సమాజం కూడా మనం ట్రీట్ చేసే విధానం ఎలా ఉందంటే మన వృత్తిని బట్టి, మనం మాట్లాడే నేపథ్యాన్ని బట్టి, మనం పోరాడే క్రమాన్ని బట్టి మన పట్ల అవగాహన అనేది మారుతూ ఉంటుంది. మోరోవర్ నేను నా వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఇక్కడ నా అన్యాయం జరిగితే దాన్ని ప్రశ్నించే మనస్తత్వం. అలాంటి మనస్తత్వానికి జర్నలిజం అనేది మొదట సహకరిస్తే న్యాయవాద వృత్తి అనేది దాన్ని పరిపూర్ణం చేసింది. ఈ సందర్భంగా ఇంకెక్కువ స్థాయిలో దీన్ని కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు ఎమ్మెల్సీ పట్టభద్రుల స్థానం అనేది ఒక ఆశా కిరణంగా మారింది నాకు. అందుకే నేను ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాను.
ఇప్పుడు ఎమ్మెల్సీగా భౌగోళిక పరిధి పెద్దగా ఉంది కాబట్టి, ఇది మళ్ళా డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి ఇప్పుడు మీరు పట్టభద్రులందరినీ రీచ్ కాగలుగుతారా ఎన్నికలకు ముందు?
మీరు అంటున్నారన్న భౌగోళికంగా చాలా పెద్దది. And at the same time ఇవాళ ప్రపంచం అనేది ఒక కుగ్రామం అయిపోయింది. ఇంటర్నెట్ అనేది ప్రతి చోట ఉంది, వేగంగా విస్తరిస్తుంది. 4G నుంచి 5Gకి అప్డేట్ అవుతూ ఉన్నాము. సమాచారం అనేది ఫింగర్ టిప్స్లో ఉంది. నా పట్టభద్ర మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు techie friends, techie savvy friends. వాళ్ళు వాట్సాప్లో ఉన్నారు, ఫేస్బుక్లో ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు, ప్రతి మీడియంలో ఉన్నారు. మనం ఇవాళ మాట్లాడింది రేపు, ఒకప్పుడు సమయం వెచ్చించాల్సి వచ్చేది, ఇవాళ మాట్లాడింది రేపు తెలవడానికి. బట్ ఇవాళ ఒక సమావేశం జరిగినా, ఒక పిలుపు ఇచ్చినా కానీ ఇప్పటికిప్పుడు రీచ్ అయిపోతాం. ఈ నేపథ్యంలో నా పట్టభద్రుల మిత్రులకి ఒక ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం మీరు అంటున్నారు. బట్ సబ్జెక్ట్ అర్థమైతే పట్టభద్రులు ఆదరించడానికి ఎక్కువ సమయం పట్టదని నా ఆలోచన. ఆ విధంగానే నేను ప్రయత్నం చేస్తున్నాను. వారిని ఇంకోటి, ఇది పైసలతో కూడుకున్న ఎలక్షన్ కాదు, ఇది సామాన్యుల ఎలక్షన్. ఎక్కడైనా మార్పు అనేది సామాన్యుల నుంచి వస్తుంది తప్పితే, ఇప్పుడు ఇదివరకు జరిగిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి సామాన్యుల నుంచి ఉద్భవించినాయి కూడా. ఎంత డబ్బు ఉన్నప్పటికీ, ఎంత అధికారం ఉన్నప్పటికీ ప్రజల ఆకాంక్షల్ని, వారి కోరికల్ని నెరవేర్చే క్రమంలో ఏ అభ్యర్థి అయితే వాళ్ళకు సూటబుల్ అనిపిస్తాడో ఆ అభ్యర్థి గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుందని నా నమ్మకం. అదే జరుగుతుందని కూడా నేను విశ్వసిస్తాను.
ఇప్పుడు బరిలో మీతో పాటు సుమారు 54 మంది ఏమో ఉన్నట్టు అంచనా ఉంది, 56 మంది ఉన్నట్టు అంచనా ఉన్నది.
56 మంది ఉన్నారు.
ఈ 56 మందిలో ప్రముఖ పార్టీల అభ్యర్థులు ఉన్నారు, ఇండిపెండెన్స్ అభ్యర్థులు ఉన్నారు, వయసులో మీకంటే పెద్దవారు ఉన్నారు. బహుశా ఈ 56 మందిలో మీదే చిన్న వయసు అని నేను అనుకుంటున్నా. మరి మీ వయసు ఎంత ఉంటుంది?
ఆ వయసులోనా నేను చూసినంత వరకు అంటే నేను వారి వ్యక్తిగత వివరాలకు వెళ్ళలేదు, వాళ్ళ వయసు నేపథ్యం కూడా నేను చూడలేదు. దాదాపు అందరు పెద్దవారు ఉన్నారు. వారికి కూడా మంచి అవగాహన ఉంది పట్టభద్రుల సమస్యల పట్ల. సో ఇక్కడ ప్రధానంగా నేను అనుకునేది ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియా ఉంది. వాళ్ళ ఆలోచన విధానం అనేది పట్టభద్రుల సమస్యలని ఏ విధంగా పరిష్కరిస్తుంది, వాళ్ళకున్న సమస్యల్ని ఏ విధంగా ప్రశ్నించగలుగుతుంది అనేది నేను ఆసక్తిగా ఎదురుస్తున్నాను. ఆ క్రమంలో నేను కూడా భాగమైనాను ఇవాళ ఎలక్షన్.
ఇప్పుడు ఈ ప్రముఖ పార్టీలను తట్టుకొని మీరు నిలబడే అవకాశం ఉందా?
ప్రముఖ పార్టీలు అంటే ఇక్కడ నేనేమంటున్నా అంటే ఎవరిని ఎవరు తట్టుకోవాల్సిన అవసరం లేదన్నా. ఇక్కడ ప్రధానంగా నేను ఏం విశ్వసిస్తున్నా అంటే ఇది క్వాలిటేటివ్ అసెస్మెంట్ అంట, క్వాంటిటేటివ్ అసెస్మెంట్ కాదు. ఎందుకు అని అంటే ఇక్కడ మనం చెప్తున్న సమస్యలు అనేటివి ఈరోజు క్షేత్రస్థాయిలో పట్టభద్రులు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిన క్రమంలో, ఒక జర్నలిస్ట్గా పనిచేసిన క్రమంలో, ఒక న్యాయవాదిగా పనిచేసిన క్రమంలో వీరి సమస్యలను నేను దగ్గరగా చూశాను, ఆకలింపు చేసుకున్నాను. వీటికి పరిష్కారం చూపెడితే బాగుండనే ఉద్దేశంతో ఇవాళ నేను ఎలక్షన్లో బరిలో ఉన్నాను. సో నాదైన శైలిలో నేను వీటికి పరిష్కారం చూపెట్టే దిశగా ప్రయత్నిస్తాను, వారి గురించి పోరాడతాను. ఆ క్రమంలో ఆఖరి వరకు నేను వారితో ఉంటానని తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు ఈ ఎన్నికలను మీరు ఎట్లా పరిగణిస్తున్నారు? అంటే వ్యాపారస్తుల మధ్యలో, పెట్టుబడిదారుల మధ్యలో, ఈ సామాన్యుల మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నికలుగా ప్రజలు అనుకుంటున్నారు. మరి దాన్ని మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
ఇక్కడ ఎవరి కోణం వారికి ఉన్నా పట్టభద్రులు ఒకటే చేస్తున్నారు. అటు వారికి ఉన్న సమస్యలు చూస్తున్నారు, ఆ సమస్యలను తీర్చగలిగే అభ్యర్థుల గురించి చూస్తున్నారు. ఇక్కడ ఎవరి అప్రోచ్ వారు. సో ఆ క్రమంలో నాదైన శైలిలో నేను చెప్తా ఉన్నా, నాకు ఈ విజన్ ఉందని చెప్తా ఉన్నా. ప్రధానంగా విద్యారంగం సమస్యలు ఎదుర్కొంటా ఉంది. ఉన్నత విద్యా సంస్థలు అనేటివి నిరుద్యోగులను ఉత్పత్తి చేసే కేంద్రాలుగా మారుతూ ఉన్నాయి. ఆ విద్యా సంస్థల్ని ఇదివరకు మన ప్రభుత్వం చెప్పినట్టుగా స్కిల్ వర్సిటీ లాంటివి స్థాపించాల్సిన అవసరం ఉంది అని చెప్తా ఉంది. అదేవిధంగా నేనేమంటా అంటే ఈ విద్యా సంస్థల్ని పరిశ్రమలతోటి అనుసంధానించడం వల్ల అటు విద్యతో పాటు నైపుణ్యాభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. అదే కాకుండా వివిధ రంగాలపైన వారికి అవగాహన కలిగే అవకాశం ఉంది. ఇక్కడ మనం ఎదుర్కొన్న సమస్యలన్నిటికి కూడా ఒకే ఒక కామన్ బేస్ ఏంటంటే ఎడ్యుకేషన్. ఈ ఎడ్యుకేషన్లో మార్పు వస్తే ఖచ్చితంగా మిగతా అంతా సెట్ అవుతుందని నా ప్రగాఢ విశ్వాసం.
ఇప్పుడు మీరు ఎమ్మెల్సీగా ఎన్నికైతే మీరు పట్టభద్రులకు అంటే ఏం న్యాయం చేస్తారు? వాళ్ళకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఆబ్వియస్లీనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ యువత ఈరోజు ఉన్నత విద్య ఫినిష్ చేసుకొని, అంటే గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసుకొని ఉద్యోగం గురించి కానివ్వండి, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగాల గురించి కానివ్వండి, లేదంటే యంగ్ ఎంటర్ప్రెనర్షిప్ ప్రోత్సహించే దిశగా, అంటే యువ వ్యాపారవేత్తలను ప్రోత్సహించే దిశగా వారికి ఉన్న ప్రతి రంగంలో వాళ్ళని ప్రోత్సహించే విధంగా వారికి తోడ్పాటు అందించే దిశగా నేను ఒక కార్యక్రమాన్ని రూపొందించదలుచుకున్నా. అందులో చెప్పినట్టుగానే ఇంతకుముందు చెప్పాను, ఫస్ట్ వారికి విద్యను అందించే క్రమంలోనే వారికి కావాల్సిన నైపుణ్యాలను కూడా వారికి అందిస్తే వాళ్ళు వాళ్ళ దారిని ఎంచుకోవాల సమర్థులని నేను నమ్ముతా ఉన్నా. ఆ సందర్భంగా అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు కానివ్వండి, ఇవాళ ఏదో ఒక రంగాన్ని ఎంచుకొని అదే మూసధోరణిలో పోకుండా వివిధ రంగాలపై వారికి ఆసక్తి కలిగేలాగా ఆ రంగంలో ఉన్న కెరీర్ అంశాలపై అవకాశాలపై కూడా ఆకలింపు అయ్యే విధంగా ఒక అవేర్నెస్ క్రియేట్ చేద్దామని అనుకున్నా. ఈ ఈ ఈ విధంగా ఒక నయా యువ భారతాన్ని ఒక కొత్త కోణం వైపు మళ్లించగలను అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు సుమారు మీరు ఎన్ని జిల్లాల వరకు తిరిగిండ్రు? ఎంతమంది పట్టభద్రులను మీరు మీట్ అయ్యిండ్రు? వాళ్ళ స్పందన ఎట్లుంది?
ప్రస్తుతం ఈ ప్రశ్న కన్నా నాకు సంబంధించినంత వరకు కరీంనగర్ కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, నిజామాబాద్ కానివ్వండి, మెదక్ కానివ్వండి, నేను ఒకటే నమ్ముతా ఉన్నా, నా సమస్య అనేది వారి హార్ట్కి రీచ్ అవ్వాలని నేను నమ్ముతా ఉన్నా. ఆ సందర్భంగా నా వేదికగా, నా సోషల్ మీడియా వేదికగా కానివ్వండి, నాకు తెలిసిన మిత్రుల ద్వారా కానివ్వండి, నాకున్న సహచరుల ద్వారా కానివ్వండి, వారందరి ద్వారా నా క్యాంపెయిన్ని ఉధృతం చేస్తున్నా. వారికి మంచి మెసేజ్ పంపించే ఏర్పాటు నేను చేసుకున్నా. అండ్ ఇప్పుడున్న టైం దృష్ట్యా, టైం కూడా ఎక్కువ లేదు, ఇవాళ 22nd ఉంది, 25th ఫిబ్రవరి 4 గంటల వరకు ప్రచారం ముగియనున్న నేపథ్యంలో నేను నా స్పాన్లో, ఈ స్పాన్లో నేను చేయగలిగే ప్రతి ప్రయత్నం, పట్టభద్రులను రీచ్ అవ్వడానికి ప్రతి ప్రయత్నం చేస్తున్నా. దానికి ఆ విధంగా ప్రణాళిక అమలు చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు మీరు ప్రచారంలో తిరుగుతున్నారు కదా, మీకు ప్రత్యర్థుల నుంచి ఏమైనా ఆటంకాలు కానీ అట్లాంటివి కానీ ఏమైనా జరుగుతున్నాయి?
అన్న, ఇది మేధావుల ఎన్నికన్నా, వాళ్ళు చాలా పరిపక్వత ఉన్నారు. వాళ్ళు సింపుల్గా వాళ్ళ దృక్పథం చూస్తూ ఉంటే కూడా సింపుల్గా సమస్యను పరిష్కరించే క్రమంలో వాళ్ళ అప్రోచ్ వారికి ఉంది. ఇది చాలా హ్యాపీగా ఉంది. I mean, they are well versed with the election, they are doing it very properly. That's what I believe.
Harikrishna గారు, మీరు సేవ చేస్తా ఉంటున్నారు, బాగానే ఉంది, మీ యొక్క విద్యార్హతలు మీ అనుభవం బాగానే ఉంది. కానీ మీ మేనిఫెస్టో ఏంది? ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మేనిఫెస్టో తోటి బయటకు వెళ్తున్నారు, అంటే మీ మేనిఫెస్టో ఏంది?
ఫస్ట్ నేను 4 అంశాల మీద ప్రధానంగా చెప్పాలనుకున్నాను. ఫస్ట్ యువత ప్రస్తుతం ఎదుర్కొన్న సమస్య నిరుద్యోగం. ఆ నిరుద్యోగాన్ని రూపుమాపే దిశగా ఇంతకుముందు చెప్పినట్టుగానే విద్యా సంస్థలను ఉన్నత పరిశ్రమలతోటి అనుసంధానించాలి. వారికి విద్యతో పాటు నైపుణ్యాభివృద్ధి కలిగించాలి. అదేవిధంగా వారు ఉద్యోగం సంపాదించే క్రమంలో అదే ఎటువంటిదైనా కానీ ఏ రంగంలో అయినా కానీ వారికి నిరుద్యోగ భృతి ఇలాంటిది వాళ్ళకి ప్రోత్సాహకంగా ఇవ్వాలన్నది యువతను ప్రధానంగా నేను వాళ్ళకి ఇచ్చే హామీ అన్న. రెండవది, ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగులు పిఆర్సీ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న టీచర్లు, ఆచార్యులు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు, వీరందరూ కూడా ఉద్యోగ భద్రత లేకుండా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈఎస్ఐ, అదేవిధంగా ఈ ఉద్యోగ భద్రతలో భాగంగా శాలరీ, నెక్స్ట్ ఈ ఈఎస్ఐ, ఈ రెండింటి మధ్యనే వారి జీవితం కొట్టుమిట్టాడుతూ ఉంది. వారు సర్వీస్ మధ్యలో ఒకవేళ జాబ్ నుంచి వాళ్ళు రిజైన్ చేస్తే మాత్రం వారికి నికర ఆదాయం అనే మాటే లేకుండా పోతా ఉంది. తద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా పని వేళలు కానివ్వండి, వారు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సామాజిక సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు అందించాల్సిన అవసరం ఉంది. అలాంటి సందర్భంలో వారి హక్కులను సమగ్రంగా గుర్తించి వాటి పోరాటానికి నేను కృషి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా న్యాయవాదులు, ఇవాళ న్యాయం కోసం వాదించే న్యాయవాదులకు రక్షణ లేకుండా పోయింది. వారి రక్షణే ధ్యేయంగా, వారిపై దాడులను నివారించడమే లక్ష్యంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు గురించి నేను పోరాటం చేస్తా ఉన్నా. అదేవిధంగా జూనియర్ న్యాయవాదులు వృత్తిలోకి రాగానే మిగతా రంగంలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో జూనియర్ న్యాయవాదులు కూడా అదే సమస్యలను ఎదుర్కొంటున్నారు. సో వారి వృత్తిలో నిలదొక్కునేంత వరకు కూడా వారికి స్టైఫండ్ లాంటి సౌకర్యం అమలయ్యేలాగా, అదేవిధంగా వారికి ఇళ్ల స్థలాల పంపిణీ కానివ్వండి, ఇన్సూరెన్స్ పరిమితి పెంపు కానివ్వండి, ఇలాంటి అంశాలపై నేను ఖచ్చితంగా పోరాడతాను. నా వాణిని వినిపిస్తాను, ఆ విధంగా పోరాటం చేస్తాను.
అంటే జర్నలిస్టులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ జర్నలిస్టులను ఏంటంటే అంటే కరివేపాకులాగా ఈ పొలిటీషియన్స్ ఎట్లా అంటే కరివేపాకులాగా వాడుకొని వదిలేస్తున్నారు. వాళ్ళకి అనుకూలమైన రాతలు రాస్తే ఒక తీరు, ఉన్నది ఉన్నట్టుగా నిజాలు బయట పెడితే ఒక తీరు, జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి. వాటి మీద మీరు మాకు ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతారు?
వార్తా సేకరణలో భాగంగా ప్రతి జర్నలిస్ట్ మిత్రుడు వాళ్ళ కుటుంబాన్ని సైతం, వాళ్ళ కుటుంబ అవసరాలు ఎలా ఉన్నా, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కానీ వార్తే లక్ష్యంగా సమాజ శ్రేయస్సే ధ్యేయంగా పాటుపడుతూ ఉన్నాడు. అలాంటి జర్నలిస్ట్ మిత్రులకి ఇవాళ ఇళ్ల స్థలాల పంపిణీ కానివ్వండి, వారిపై జరిగే దాడులను అడ్డుకోవడానికి కానివ్వండి, ఒక జర్నలిస్ట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు అవసరం. అదేవిధంగా వారికి ఇళ్ల స్థలాల పంపిణీతో పాటు సామాజిక సంక్షేమ పథకాలు అనబడే వివిధ పథకాలు అంటే ఇన్సూరెన్స్ కానివ్వండి, వారికి ఒక గౌరవ వేతనం, ప్రభుత్వం తరఫున గౌరవ వేతనం వచ్చే విధంగా కృషి చేయడానికి నేను పోరాటం చేస్తాను. అదేవిధంగా వారు ఎదుర్కొన్న పలు సమస్యలపై వీలైతే ఒక కమిటీ లాంటిది వేసి వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలాగా నేను కృషి చేస్తాను.
ఈ విద్యా వైద్యంపై మీ అభిప్రాయం, మీరేం చేస్తారు? ఇప్పుడు విద్య వ్యాపారం అయింది, వైద్యం వ్యాపారం అయింది, సామాన్యునికి అందుబాటులో లేదు. చదువులు స్కూల్కి వెళ్ళాలంటే లక్షల ఫీజులు, హాస్పిటల్కి వెళ్ళాలంటే లక్షల ఫీజులు. దీనివల్ల విద్యార్థులు చదవలేకపోతున్నారు, పేషెంట్లు మరణిస్తున్నారు. కాబట్టి ఈ విద్యా వైద్యం మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
నేనేమంటున్నా అంటాను, విద్య వైద్యం ఇవి రెండు ఆల్రెడీ ప్రభుత్వం చేతుల్లో ఉన్నాయి. నేనేమంటున్నా అంటే చాలా ఆప్టిమిస్టిక్ మనిషి నేను. ఎందుకంటే మీరు అనుకుంటున్నాగా కంప్లీట్గా విద్య వైద్యం రెండు వేల ప్రైవేటైజేషన్ అయిపోతే ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు మనుల్లాగా ఉండే పరిస్థితి ఉండదు. First of all we should believe in our system. మన గవర్నమెంట్ పైన మనకే నమ్మకం లేకపోతే వేరే వారికి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత అది ఎవరి ప్రభుత్వమైనా ప్రభుత్వాలకు అతీతంగా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న విద్యా వ్యవస్థ పరిస్థితి మారింది, మునుపటిలాగా లేదు. అభ్యసన పద్ధతులు మెరుగయ్యాయి. కాకపోతే వాటిని నిరంతరం సమగ్రంగా అధ్యయనం చేసి అభివృద్ధి చేయాల్సిన అవగాహన మరియు అవసరం మీలాంటి మాలాంటి సమాజ సేవకుల పైన ఉంది. అదేవిధంగా వైద్యం, ఇవాళ వైద్యం అనేది చాలా పథకాలు ఉన్నాయి, చాలా పథకాలు ఉన్నాయి. ఒకటి రెండు అని కాదు, ఒకటి రెండు అని చెప్తే ఈ క్రెడిట్ అనేది ఎవరికో ఒక్కరికే ఇచ్చినట్టు అవుతుంది. ప్రతి నాయకుడు కూడా ప్రజా శ్రేయస్సు గురించే, సమాజ శ్రేయస్సు గురించే, వారికి ఉన్నతమైన విద్యా వైద్యం అందించే దిశగానే వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో వారికి కూడా కొన్ని ఒడిదుడుకులు ఉంటున్నాయి. వాటిని ఇక్కడ నేనేమంటానంటే ఇంటరాక్టివ్ సిస్టమ్ అనేది ఇంపార్టెంట్. మనం వాళ్ళతో మాట్లాడగలిగి వాళ్ళు మనతో మాట్లాడగలిగే సిస్టమ్ ఉన్నప్పుడు ఇవి ఎక్కువ మన అభివృద్ధికి ఆటంకాలు కావు. ఖచ్చితంగా ఆ విధంగా పని జరగాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో మేధావులు కూడా మేధావులు ఒక్కలే కాదు, అన్ని వర్గాల ప్రజలు పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది.
ప్రైవేటు విద్యా సంస్థలు ఉన్నాయి, ప్రైవేటు వైద్య సంస్థలు ఉన్నాయి, దానికి తోడు ప్రభుత్వానికి సంబంధించినవి కూడా హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వంలో హాస్పిటల్లో చేరిన పేషెంట్లకి, ప్రైవేట్ హాస్పిటల్లో చేరిన పేషెంట్లకు తేడా ఉంటుంది అనేది అంటే ప్రజల యొక్క అభిప్రాయం. కాబట్టి రెండోది ఏంటంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా అందరినీ చేర్చుకోలేవు, అందరికీ పూర్తి న్యాయం చేయలేవు పేషెంట్లకు. అదే కోణంలో గవర్నమెంట్ స్కూల్స్ కూడా అంతే, ఇవి ఫిల్ కాగా కూడా మళ్ళీ ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ మళ్ళీ చేరికలు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రైవేట్ హాస్పిటల్స్ విపరీతంగా ప్రజలపైన భారం వేసి వాళ్ళని ఆర్థిక దోపిడీ చేస్తున్నారు. దీనిపైన ఒకవేళ మీరు ఎమ్మెల్సీ గెలిచినట్టయితే వీటిపైన ఏమైనా కట్టడి చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా. ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే పట్టభద్రుల గొంతుకగా, అంటే నేను ఒక పట్టభద్రుని కాబట్టి ఇక్కడ మళ్ళీ నేను ఒక అంశాన్ని ప్రధానంగా ముందు తీసుకురాగలను అనుకుంటున్నా. అదేంటంటే నిరుద్యోగం. ఇప్పుడు ప్రభుత్వ రంగంలో ఉన్న విద్యారంగమైనా వైద్య రంగమైనా, ప్రైవేట్ రంగంలో ఉన్న విద్యారంగమైనా వైద్య రంగమైనా, అందులో ఈ అన్ని ప్రభుత్వం, ఇక్కడ మనం ప్రథమంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం అన్ని నియామకాల్ని అన్ని ఉద్యోగాల్ని కల్పించలేదు. వివిధ రంగాలు ఉన్నాయి. ఆ రంగాల దిశగా కృషి జరగాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రైవేటులో ఉన్న గవర్నమెంట్లో ఉన్న ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రుల దృక్పథం మారాలి. మా అబ్బాయి కాన్వెంట్కి పంపితేనే మంచి చదువు వస్తుంది, గవర్నమెంట్ పాఠశాలకు పంపితే మంచి చదువు రాదు అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఆబ్వియస్లీ విద్య వైద్యం ఈ రెండు సరిగా అందించగలిగితే దాదాపు గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు అన్నీ మారిపోతాయి. వాటితో మారని సమస్య అంటూ ఏది లేదు. కాకపోతే ఆ దిశగా ప్రయత్నం జరగాలి. అదేవిధంగా ఫీజుల నియంత్రణ ప్రధాన అంశం. ఇప్పుడు నేను నా ఎజెండాలో నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రతి విద్యార్థికి ప్రభుత్వ విద్యా సంస్థలో కార్పొరేట్ స్థాయి విద్య, అదేవిధంగా వైద్య రంగంలో వైద్యం అందాలి. ఆ దిశగా ఇంప్లిమెంటేషన్ జరిగినాయి. వాటిలో ఇంకా బెటర్మెంట్ గురించి నేనేమంటా అంటే సిస్టమ్ is continuous process. వాటిని మెరుగుపరిచే విధంగా ప్రతిరోజు, ప్రతి సంవత్సరం, ప్రతి నెల ప్రగతి నివేదికలు జరగాల, వాటిని అభివృద్ధి చేయాలా, వాటి గురించి అనుగుణంగా ప్రణాళికలు వేయాలి. ఆ విధంగా నేను కూడా కృషి చేస్తాను. అదేవిధంగా ఈ ఫీజుల నియంత్రణ పైన కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఇబ్బందులు పడుతున్నారు. ఉన్నవాళ్ళు కార్పొరేట్ విద్యకు వెళ్తున్నారు, లేని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్తున్నారు. అండ్ వీటి మధ్య మళ్ళీ ఇక్కడ ఏమవుతున్నాయంటే అంతరం వస్తుంది. ఉద్యోగాల కల్పనలో కానివ్వండి, నైపుణ్య శిక్షణలో కానివ్వండి, ఇవి ఇక్కడ గవర్నమెంట్ ప్రైవేటు సంస్థలకు అతీతంగా వారు ఎదుర్కొనే అవకాశాల మధ్య వ్యత్యాసం ఉంటుంది. మళ్ళీ ఇదంతా ఎక్కడికి వస్తుందంటే మళ్ళీ మొదటికే వస్తుంది. ఎక్కడ మొదలు పెట్టినామో ఆ సర్కిల్కే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా విద్య, వైద్యం వీటిపైన సమగ్రమైన ఆలోచన జరగాలి. వీటిలో అందించే పథకాలు కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, అందరికీ అందే విధంగా ఒక కొత్త విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం చూస్తున్న నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కనుక ఇంప్లిమెంటేషన్ చేస్తే 100 మంది విద్యార్థులు ఉంటే 25 మంది విద్యార్థులకు ఉచితమైన విద్య అందించే రూల్ ఉంది. అది ఇంప్లిమెంట్ చేయగలిగితే మీరు నేను ఆలోచించిన కార్పొరేట్ స్థాయి విద్య అందించడం అనేది ఎంతో దూరంలో లేదు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు అడుగు వేయాల్సిన అవసరం ఉంది. వాటిలో ఉన్న ఒడిదొడుకులు కూడా వాళ్ళు చూస్తారు కాబట్టి అందులో మేధావులందరూ కలిసి వచ్చి వాటిని ఉద్ధరించాల్సిన అవసరం ఉంది. వాటిని సంస్కరించాల్సిన పాత్ర కూడా ఉందని నేను నమ్ముతాను.
చివరగా ఇప్పుడు మా GK News 9 media ప్రేక్షకులకు మీరేం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఫిబ్రవరి 27, 2025 రోజు మార్పుకు శ్రీకారం చుట్టమని వాళ్ళకి పిలుపునిస్తున్నా ఉన్నా. ప్రతి పట్టభద్ర మిత్రునికి ఒకటే నేను మనవి చేస్తా ఉన్నా, ఆ రోజు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఆ క్రమంలో మీ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించగలిగే ప్రతి ఒక్క నాయకుడి మేనిఫెస్టో చూడండి. మీకు నచ్చిన క్యాండిడేట్కి ఓటు వేయండి. అందులో నేను కూడా ఉంటే మీ సమస్యలను నేను పరిష్కరించగలను మీరు నమ్మితే నా serial number Laisetti Harikrishna serial number 52కు vote వేసి నన్ను గెలిపించాలని నేను GK News 9 వేదికగా మీకు అభ్యర్థిస్తా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.